హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేష రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మేష రాశి వారికి నవంబర్ నాలుగో తేదీ వరకు అష్టమమునందు బృహస్పతి, ఆ తదుపరి అంతా భాగ్యమునందు ఈ సంవత్సరం అంతా అంటే రెండు వేల పంతొమ్మిది తృతీయమునందు రాహువు, భాగ్యమునందు కేతువు, ఇక రెండు వేల ఇరవై ఫిబ్రవరి వరకు భాగ్యమునందు శని, ఆ తదుపరి అంతా రాజ్యమునందు సంచరిస్తారు. మరి ఈ రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఎలా ఉందో మనం చూస్తే, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లుగా అధిక కృషి చేసినా కానీ సత్ఫలితాలు అందుకోలేరు. ఎందుకంటే ఆదాయం పద్నాలుగుగా వ్యయం పద్నాలుగుగా ఉంది. అంటే ఆదాయం ఎంత వస్తుందో వ్యయం కూడా అంతే వస్తుంది. ఇక అవమానం ఆరుగా ఉంది, రాజపూజ్యం మూడుగా ఉంది. కాబట్టి శ్రమతో ఆదాయం అందుకుంటారు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఉన్నాయి. కొత్త రుణాలు దొరకడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో వారికి ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ సత్ఫలితాలు వస్తాయి. ప్రయాణాలు, వాహనాల వలన తరచూ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇతరుల విషయాలకు దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఏకాగ్రత చాలా అవసరం. మీరు నిర్మించే పనులు ఏవైతే ఉన్నాయో అవి వేగంగా చేయాల్సి ఉంది. ఉద్యోగులకు ఉద్యోగ అభివృద్ధి ఉంది. ప్రమోషన్ వంటి శుభ సూచకాలు ఉన్నప్పటికీ అధికారుల నుండి ఒత్తిడి ఎదుర్కొంటారు. ఎప్పటి నుండో వాయిదా పడుతున్న పనులు ఒక కొలిక్కి రాగలవు. ఇక కోర్టు వ్యవహారాలు ఏదైతే ఉందో మొదట్లో కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ చివరిలో మీకే అనుకూలంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నిత్యావసర వస్తు వ్యాపారులకు కొంత ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. పాత ఆరోగ్య ఇబ్బందులు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక రాజకీయాల్లో వారికి అనుకున్న మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక నిరుద్యోగులు ఎటువంటి అవకాశం లభించినా దాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. తొందరపడి హామీలు ఇచ్చి ఇబ్బందులకు గురి కాకూడదు. సంతాన విషయంలో శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి అభివృద్ధికి మంచి మంచి అవకాశాలు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇక ముఖ్యమైన వ్యక్తులు దూరమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. విలువైన వస్తువులు అమర్చుకుంటారు. నూతన దంపతులు శుభవార్తలు వింటారు. ఇక గర్భిణీ స్త్రీలు వృశ్చికంలో గురువు ఉన్నంతకాలం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య వ్యవహారాల్లో కొంత అవసరం ఉంది. విదేశీయాన యత్నాలు బాగా ఖర్చుతో కూడి ధన వ్యయం, కాల వ్యయం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రుల్లో మంచి గుర్తింపు పొందుతారు. అలాగే పుణ్య కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు లేదా అమ్మకం వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇతరుల ఆలోచనలు మిమ్మల్ని ప్రభావితం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఇక కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ రంగాల్లో వారికి కలిసి వస్తుంది. నవంబర్ దాకా గురువు అష్టమంలో సంచారం చేయే సందర్భంలో చోర భయం ఎక్కువగా ఉంది. అగ్ని భయం వంటివి వెంబడిస్తూ ఉంటాయి. ఇక బంధువుల రాకపోకలతో సందడి ఉంటుంది. అలాగే ముఖ్యుల సమాచారం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మరి ఈ సంవత్సరం అంతా మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా సంయమనం పాటిస్తూ ముందుకు సాగితే మంచి ఫలితాలను పొందుతారు. అయితే ఈ రాశి వారు కొన్ని కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారు వైద్యనాథుని ఎర్రని పూలతో పూజించిన సంకల్ప సిద్ధి, మనోసిద్ధి వస్తుంది. అశ్విని నక్షత్రం వారు జీడి మామిడి, భరణి నక్షత్రం వారు దేవదారు, కృత్తిక నక్షత్రం వారు అత్తి చెట్టును నాటితే సర్వదోషాలు తొలగిపోతాయి. ఇక అశ్విని నక్షత్రం వారు కృష్ణ వైడూర్యం, భరణి నక్షత్రం వారు వజ్రం, కృత్తిక నక్షత్రం వారు కెంపు ధరిస్తే శుభదాయకంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి మీది కాని మేషరాశి అయితే మరి ఫలితాలు కొంచెం అనుకూలంగా లేవు, కానీ తదుపరి నవంబర్ తర్వాత మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీరు పాటిస్తే తప్పకుండా మేషరాశి వారికి అన్ని అనుకూలంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి మీది కానీ మేషరాశి అయితే మీరు సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.